దేవుని ప్రేమ ఎంత గొప్పదో చెప్పడానికి ఈ చిన్న కథ వినండి. ఒక కుర్రాడికి వాళ్ల అమ్మంటే అస్సలు ఇష్టముండేది కాదు. ఎందుకంటే ఆవిడికి ఒక కన్ను ఉండేది కాదు. స్కూల్లో ఫ్రెండ్స్ ముందు ఆవిడిని చూడగానే వాడికి ఎక్కడ్లేని సిగ్గు, అవమానమనిపించేది. ఛీ, నీవల్లే నాకు అందర్లో పరువు పోతోంది అని తల్లిని చాలాసార్లు అసహించుకునేవాడు. పెద్దయ్యాక పెళ్లి చేసుకుని సిటీకి వెళ్ళిపోయాడు. కనీసం ఆవిడ బ్రతికుందో లేదో కూడా చూసేవాడు కాదు. కొన్నేళ్లకు ఆవిడ చనిపోయిందని తెలిసి ఊరొచ్చాడు. అక్కడ ఆవిడ రాసిపెట్టిన ఒక ఉత్తరం దొరికింది. అందులో ఏముందంటే, నాన్నా, నువ్వు చిన్నప్పుడు యాక్సిడెంట్లో ఒక కన్ను కోల్పోయావు. నా బిడ్డ ఒక కన్నుతో ఉంటే లోకం చిన్నచూపు చూస్తుందని, అందరినా రెండు కళ్లతో చూడాలని నా కన్నే తీసి నీకు పెట్టించాను. ఇప్పుడు నువ్వు చూస్తున్న ఆ లోకం నా కంటితో చూస్తున్నదే. నువ్వు సంతోషంగా ఉంటే చాలు నాన్నా అని రాసి ఉంది. అది చదివి గుండె పగిలేలా ఏడ్చాడు. ఆ తల్లి బిడ్డకు లోకం నిండుగా కనిపించాలని తన కన్ను త్యాగం చేసింది. కాని మనకు పరలోకం కనిపించాలని, మన పాపాలను కడిగి మనల్ని పవిత్రులుగా మార్చడానికి యేసయ్య ఆ రోజే కలువరి సిలువలో తన ప్రాణాన్నే త్యాగం చేశారు. తల్లి ప్రేమ గొప్పదే, కాని అంతకంటే గొప్పది మనకోసం ప్రాణం పెట్టిన యేసయ్య ప్రేమ. యేసయ్య త్యాగాన్ని బట్టి కృతజ్ఞతగా కామెంట్స్లో thank you Jesus అని టైప్ చేయండి. ఆత్మీయమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.